ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు నుంచి ఒక వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీ స్వప్న సుందరి ఈ ఉన్నత చదువులు, ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి చూసి మీ కాళ్ళ దగ్గరకే వస్తుంది. అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు పడ్డ కష్టం వృధా కాలేదు అని. దీనివల్ల మీరు చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఇంకా ఇంకా అభివృద్ధిని సాధించాలన్న పట్టుదల మీలో చాలా పెరుగుతుంది. మీరు మీ ప్రేమైన వారిని కానీ ముఖ్యమైన వ్యక్తులను కానీ కలిసే ముందు నుదుటిపై కుంకుమ బొట్టు కానీ, విభూది బొట్టు కానీ, గంధం బొట్టు కానీ పెట్టుకోండి. అలా చేయడం వల్ల మీరు ఏ పని మీద అయితే వెళ్ళారో ఆ పని తప్పకుండా సక్సెస్ అవుతుంది. సంపద వృద్ధి చెందుతుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో ఆనందం ఉంటుంది. వ్యాపారాలలో లాభాలు, వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విద్యార్థులకు అన్ని విధాలా బాగుండడం కోసం ఆ పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేసి 108 సార్లు ఓం నమ శివాయ అన్న నామాన్ని జపించడం వల్ల, ఇలా చేస్తే మీకు చదువులో వస్తున్న ఆటంకాలన్నీ తొలగి చాలా బాగా చదవగలుగుతారు. స్త్రీలకు కుటుంబంలో కొన్ని సమస్యల వల్ల మానసిక ఆందోళన ఉంటుంది. మీ కుటుంబ సభ్యులతో వాదనకు దూరంగా ఉండడం వల్ల కొంచెం ప్రశాంతంగా ఉంటారు. వ్యాపారస్తులకు వ్యాపారం అభివృద్ధి చెందడం కోసం ఈశ్వరుడికి పళ్ళ రసాలతో అభిషేకించండి. విదేశాలకు వెళ్ళాలని మీరు చేస్తున్న ప్రయత్నాలు త్వరలోనే ఫలిస్తాయి. మీరు మంచితనంగా ఉండి మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం వల్ల ఇంట్లోనూ సంఘంలోనూ పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. దైవ కార్యక్రమాలలో పాల్గొంటూ ఉన్నట్లయితే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. ఈ రాశివారి పరిహారం: పంచాక్షరి మంత్రాన్ని 18 సార్లు చదివి శివుణ్ణి బిల్వదళాలతో అభిషేకించి శివ అష్టోత్తర శతనామావళి పారాయణం చేయడం వల్ల అప్పుల బాధ ఉన్నవారికి ఆ బాధ తీరుతుంది. ఆదాయం పెరుగుతుంది. ఆటంకాలన్నీ దూరం అవుతాయి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.